పురాతన కాలంలో యూజ్ చేసినటువంటి పద్ధతి ఈ పసర్ని యూజ్ చేసి ఆవిడ బాడీలో ఎక్కించడము అండ్ దాని ద్వారా ఈవిడ చనిపోయడం జరిగిందని చెప్పేసి అనొచ్చు. అయితే వీటన్నిటి గురించి క్లియర్ కట్ గా తెలియాలి అనుకుంటే పసరు పద్ధతి అంటే పాత పురాతన కాలంలో అంటే ఇతరులని అంటే వేరే వాళ్ళని చంపడానికి కావచ్చు, లేదు అనుకుంటే కాళ్ళు చేతులు పడిపోయేలాగా కావచ్చు, లేదు అనుకుంటే వాళ్ళని ఏదో ఒక రకంగా వాళ్ళ దగ్గరికి అసలు ఈ బయన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వీళ్ళు ఎందుకు వెళ్ళారు, ఏంది అసలు పరిస్థితి?
అంటే వీడు ఇంకో మూగుదాన్ని చేసుకుండుగా, మూగుదానికి చేతబడి చేపించి దాన్ని చంపేయాలని వీళ్ళు ముగ్గురు వీళ్ళిద్దరు తిరిగారు.
కొణిజర్ల నుంచి ఒక 100 కిలోమీటర్ల పైగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. సుమారు 1 కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ల వరకు దూరం ఉన్నటువంటి అడవి ప్రాంతంలోకి తీసుకొచ్చి ఆమెను హత్య చేయడం జరిగింది. ఆ హత్య చేసేటువంటి క్రమంలో వాళ్ళు ఎలా అయితే తీసుకొచ్చారో అదే మాదిరిగా అతను తీసుకొచ్చి మాకు చూపించడం జరిగింది.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. గత కొన్ని రోజుల నుండి అంటే దరిదాపుల్లో ఒక వారం రోజుల నుండి ఖమ్మము, కొణిజర్ల, వైరా ఈ ప్రాంతంలో బాగా అంటే బాగా వైరల్ అవుతున్నటువంటి ఒక హత్య గురించి అయితే మీకు చెప్పడానికి ఈరోజు ముందుకు వచ్చాను. అండ్ ఇది వచ్చేసి జరిగింది ఎక్కడ అంటే వాస్తవానికి ప్రాపర్ వచ్చేసి నేను ఫస్ట్ నుండి క్లియర్ కట్గా చెప్పదలుచుకున్నాను. ఎందుకనంటే చాలా మందికి చాలా రకాల డౌట్లు ఉన్నాయి ఇందులో. అసలు ఈ మహిళ ఎక్కడికి అంటే ఎక్కడికి వెళ్ళింది, ఏ ప్రాంతానికి సంబంధించింది, అండ్ తనని తీసుకెళ్ళింది ఎవరు, అండ్ మర్డర్ చేసింది ఎవరు, చేయించింది ఎవరు, ఈ చాలా రకాల డౌట్లు ఉన్నాయి. ఎందుకనంటే వాస్తవానికి ఈ మహిళకు సంబంధించిన విలేజ్ వచ్చేసి టేకుల తండ, కానీ ఈవిడ వచ్చేసి వేరే ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అండ్ వేరే ప్రాంతానికి అంటే విక్రమ్ నగర్ అని చెప్పేసి ఒక విలేజ్ ఉండే, ఆ విలేజ్ కి సంబంధించిందని చెప్పేసి చాలా మంది అంటున్నారు. అండ్ దాని తర్వాత చనిపోయినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఇది వచ్చేసి కోదాడ ఏదైతే ఉందో కోదాడకి అవతల అన్నమాట హుజూర్ నగర్. హుజూర్ నగర్కి ఇంకా కొంచెం దూరం అవతల ఉన్నటువంటి ఒక అడవిలో చనిపోయి ఉన్నదని చెప్పేసి మనం ఇక్కడ చూడొచ్చు. అయితే ఏంటి ఇదంతా, ఈ ప్రాంతాలు ఏంటి, ఎక్కడ ఏంటి, అసలు ఎందుకని ఇదంతా ఇన్ని డీటెయిల్స్ వస్తున్నాయి అని చెప్పేసి మాట్లాడుకుంటే మెయిన్ ఈ హత్యలో ఉన్నటువంటి మెయిన్ విషయం ఏంటంటే ఈవిడ్ని చంపడం అంటే ఏదైనా రాయితో మోది చంపారా, లేదు అనుకుంటే ఏదైనా ఉరేశారా, లేదనుకుంటే ఇంకేదైనా అంటే మాత్రం ఈవిడ్ని ఒక రకమైన పసరు ఏదైతే ఉందో చాలా అంటే చాలా పురాతన కాలంలో యూజ్ చేసినటువంటి పద్ధతి, ఈ పసర్ని యూజ్ చేసి ఆవిడ బాడీలో ఎక్కించడము అండ్ దాని ద్వారా ఈవిడ చనిపోయడం జరిగిందని చెప్పేసి అనొచ్చు. అయితే వీటన్నిటి గురించి క్లియర్ కట్ గా తెలియాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ హస్లీ అని చెప్పేసి అనేటువంటి మహిళ ఏ ప్రాంతానికి సంబంధించింది అని చెప్పేసి అనుకుంటే యాక్చువల్లీ ఈవిడ విలేజ్ వచ్చేసి టేకుల తండా. టేకుల తండా అంటే కామేపల్లి మండలము టేకుల తండా అని చెప్పేసి ఒక విలేజ్ ఉంటుంది. అండ్ ఈ విలేజ్ లో వచ్చేసి ఈవిడ గారు గతంలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నారు అంటే ఈవిడ గారి హస్బెండ్ పేరు శివలాల్ అని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ ఈవిడకి ఒక ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు అంటే ఇద్దరు కూడా ఆడపిల్లలే అన్నమాట. అండ్ పెద్ద పాపకి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది. అండ్ చిన్న పాపకి రీసెంట్ గా సంబంధం కూడా కుదిరింది. కొన్ని రోజుల తర్వాత మ్యారేజ్ ఉందని చెప్పేసి ఇక్కడ అనుకోవచ్చు. ఓకే, అయిపోయింది కదా. హస్లీ గురించి మనం ఒక మాట అయితే చెప్పాము. అండ్ ఈవిడ హస్బెండ్ పేరు వచ్చేసి శివలాల్ అన్నమాట. ఇది ఒక మాట అయితే మీరు గుర్తుంచుకోండి. అండ్ దాని తర్వాత రెండో క్యారెక్టర్ ఎవరు అంటే మదన్ అని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ చాలా మంది అనుకుంటున్నారు మదన్ వచ్చేసి హస్లీ హస్బెండ్ అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ హస్లీ హస్బెండ్ మదన్ కాదు, గతంలో ఉన్నటువంటి హస్బెండ్ శివలాల్ అన్నమాట. అండ్ దాని తర్వాత రీసెంట్ గా పేపర్ లో కావచ్చు అండ్ మీడియా ఛానల్స్ లో కూడా మదన్ కి సంబంధించినటువంటి వైఫ్ హస్లీ అని చెప్పేసి అంటున్నారు. అది కాదన్నమాట. ఓకేనా? ఫస్ట్ క్యారెక్టర్ గురించి చెప్పేసాను నేను హస్లీ గురించి. అండ్ మదన్ గురించి చెప్పుకుంటే మదన్ కూడా అదే టేకుల తండా ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. అండ్ గతంలో ఈ మదన్ కి కూడా వివాహం అయితే అయింది. ఓకేనా? ఆ మదన్ కి వివాహం అయింది అండ్ తనకు పిల్లలు అయితే లేరు. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. అండ్ దాని తర్వాత చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ హస్లీ అనేటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో ఈ మదన్ అనేటువంటి వ్యక్తితో అంటే ఒక రకమైన ఇల్లీగల్ ఎఫైర్ అనేది పెట్టుకోవడం జరిగింది. వీళ్ళిద్దరూ కలిసి అంటే కొన్ని రోజుల పాటు విలేజ్ లో ఎవరికి తెలియకుండా వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఆ వ్యవహారాన్ని నడిపించడం జరిగింది. అండ్ దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏం జరిగిందంటే ఇదంతా కుదరట్లేదు, ఇక అఫీషియల్ గా మనం ఇద్దరము ఇక్కడ నుండి వెళ్ళిపోదాము, ఎక్కడికో వేరే ప్రాంతానికి వెళ్ళేసి బతికేద్దామని చెప్పేసి వీళ్ళిద్దరూ ఫిక్స్ చేసుకోవడం జరిగింది. అయితే ఆ క్రమంలో ఫస్ట్ ఒకసారి అయితే వీళ్ళు విలేజ్ లో నుండి వేరే ప్రాంతానికి వెళ్ళిపోవడం జరిగింది. అండ్ కొన్ని రోజులు ఉన్న తర్వాత వీళ్ళ ఫ్యామిలీ అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు కూడా మాట్లాడేసుకొని ఈ ఏజ్ లో అంటే హస్లీకి సంబంధించినటువంటి ఇద్దరు పిల్లలు అని చెప్పేసి అన్నాను కదా, ఆల్రెడీ పెద్ద పాపకి మ్యారేజ్ కూడా అయిపోయింది అండ్ చిన్న పాపకి మ్యారేజ్ కావాల్సి ఉంది. అంటే వీళ్ళ ఏజ్ ఎంత ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవచ్చు. హస్లీ విలేజ్ చాలా ఎక్కువగానే ఉంటుంది అండ్ ఈ మదన్ అనేటువంటి వ్యక్తిది కూడా ఏజ్ కూడా ఎక్కువనే. కాబట్టి మీరేమైనా చిన్నపిల్లలు కాదు, లేదంటే పెళ్లి కావాల్సిన వాళ్ళు కాదు, లేదు అనుకుంటే ఏ 20-25 సంవత్సరాల ఏజ్ కాదు. కాబట్టి మీరు ఇలా చేస్తే మాత్రం ఇటు విలేజ్ కి కావచ్చు అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కావచ్చు అందరికీ కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు దీన్ని ఇంతటితో వదిలేసి ఏదో జరిగింది ఏదో జరిగింది కాబట్టి మీరు విలేజ్కి వచ్చేయండి. అండ్ ఈ హస్లీకి సంబంధించినటువంటి భర్త శివలాల్ ఎవరైతే ఉన్నారో, సరే తప్పు ఒప్పో ఏదో జరిగింది కదా, సరే నా భార్యను నేను ఉంచుకుంటానని చెప్పేసి మళ్ళీ తను మనసు మార్చుకోవడం జరిగింది. అయితే ఇది జరిగిన తర్వాత ఫస్ట్ టైం ఒకసారి జరిగింది. అండ్ దాని తర్వాత రెండోసారి కూడా ఇదే పద్ధతిని వీళ్ళు కొనసాగించడం జరిగింది. రెండోసారి కూడా వీళ్ళిద్దరు కూడా ఊళ్ళో ఎవరికి చెప్పకుండా ఎవరికి తెలియకుండా పారిపోవడం జరిగింది. అండ్ రెండోసారి కూడా గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు కావచ్చు అండ్ ఆ మధ్యలో ఉన్నటువంటి చాలా మంది కూడా వద్దు ఈసారి కూడా ఏదో అయిపోయింది కదా అని చెప్పేసి వచ్చేయండి, ఊళ్ళో ఉండండి, ఎందుకనంటే పాపం పెళ్లి కావాల్సిన ఇంకొక పాప ఉంది అండ్ దాని తర్వాత వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ అందరు కూడా స్ట్రగుల్ అవుతారని చెప్పేసి అంటే రెండోసారి కూడా రావడం జరిగింది. ఇక ఇంతటితో వదిలేస్తారేమో, వీళ్ళ మనసు మారిపోతుందేమో సరే అని చెప్పేసి అనుకునే క్రమంలో గత కొన్ని నెలల ముందు ఏం చేశారంటే వీళ్ళు మళ్ళీ మూడోసారి కూడా థర్డ్ అటెంప్ట్ చేయడం జరిగింది. అండ్ ఇద్దరు కూడా కలిసి వేరే ఊరికి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అయితే 1-2 సార్లు ఎవరైనా చూస్తారు, అరే సర్లే కదా అని చెప్పేసి అనుకుంటారు కాబట్టి మూడోసారి కూడా వీళ్ళు ఇట్లా చేసేసరికి ఇక కుదరదులే అని చెప్పేసి వీళ్ళని ఇక ఊళ్ళో వాళ్ళకు ఏదైతే ఉందో అండ్ దాని తర్వాత పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంతటితో దీన్ని వదిలేదని చెప్పేసి ఆ లైట్ తీసుకోవడం జరిగింది. అయితే దాని తర్వాత ఏం జరిగిందనంటే వీళ్ళిద్దరూ వచ్చేసి ఈ విలేజ్ నుండి ఈ టేకుల్ తండా విలేజ్ ని పూర్తిగా వదిలేయడం జరిగింది. అండ్ వదిలేసిన తర్వాత విక్రమ్ నగర్ అని చెప్పేసి వేరే విలేజ్ కి వీళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. అండ్ అక్కడే ఒక ఏదో స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని అక్కడ ఉండిపోవడం జరిగింది. ఓకేనా? ఈ హస్లీకి సంబంధించినటువంటి హస్బెండ్ ఇక్కడ నుండి దీన్ని లైట్ తీసుకున్నాడు ఇక. అండ్ ఇతను ఇంకొక మ్యారేజ్ కూడా చేసుకున్నాడు అన్నమాట. ఎందుకనంటే ఒక పాపకి పెళ్ళయింది అండ్ ఇంకొక పాపకు కూడా పెళ్లి కావాల్సి ఉంది. అండ్ ఈయన శివలాల్ ఏజ్ కూడా మరీ ఏమి 50-60 కాదు కాబట్టి ఇక జీవనం ఎలాగో గడపాలని చెప్పేసి ఇంకొక మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అండ్ ఇంతటితో వీళ్ళని వదిలేశాడు అన్నమాట. ఓకేనా? అండ్ ఈ మదన్ అనేటువంటి వ్యక్తి ఎవడైతే ఉన్నారో ఇతను కూడా వెళ్ళిపోయాడు కాబట్టి ఇతనికి సంబంధించినటువంటి వైఫ్ ఎవరైతే ఉన్నారో అంటే తనకు పిల్లలు లేరన్నమాట. ఒక రకంగా పిల్లలు లేరను కావచ్చు, లేదు అనుకుంటే ఈ వ్యామోహం వల్ల కావచ్చు మదన్ కూడా తన వైఫ్ ని వదిలేయడంతో తను కూడా ఇంకొక పర్సన్ ని వివాహం ఏదో చేసుకుందని చెప్పేసి మనకైతే తెలిసింది. సరే, వీళ్ళిద్దరి ఫ్యామిలీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఇక సుఖంగా ఉన్నారు. వీళ్ళ ప్రస్తావన అనేది వదిలేశారు. వదిలేసిన తర్వాత ఏం జరిగిందంటే వీళ్ళిద్దరు కూడా ఎవరు హస్లీ అండ్ మదన్ అంటే వీళ్ళు అఫీషియల్ గా వైఫ్ అండ్ హస్బెండ్ కాదన్నమాట. ఎందుకని అనుకుంటే తాళి కట్టుకోలేదు అండ్ వీళ్ళ ఫ్యామిలీ నుండి దూరం అయిపోయారు కాబట్టి. సరే, అక్కడ వచ్చేసి వీళ్ళు విక్రమ్ నగర్ లో ఏదో అఫీషియల్ గా మ్యారేజ్ సంబంధం చెప్పేసి అనుకున్నారని చెప్పేసి అనుకోవచ్చు, కానీ అఫీషియల్ గా అయితే పెళ్లి చేసుకోలేదు అండ్ అక్కడ ఉంటున్నారు. అండ్ ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే కొన్ని నెలలు గడిచిన తర్వాత ఏం జరిగిందంటే ఈ హస్లీకి అండ్ మదన్కి ఒక రకమైన డిస్కషన్ అయితే వచ్చింది. ఏమనంటే నా పిల్లల్ని నేను అక్కడ వదిలేసి వచ్చాను అండ్ నీకు కూడా అఫీషియల్ గా పిల్లలు లేరు కాబట్టి సాధ్యమైతే నువ్వు ఇంకొక వివాహం చేసుకుంటే బాగుంటదని చెప్పేసి వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం జరిగింది. ఎవరు? హస్లీ అండ్ మదన్ ఇద్దరు వివాహం నువ్వు చేసుకుంటే ఇంకొక వైఫ్ వస్తుంది, తనకు పిల్లలు పుడితే మాత్రం సరే ముగ్గురం కలిసి ఉందాము అండ్ పిల్లలు పుడితే వాళ్ళనే చూసుకుందాం అని చెప్పేసి వీళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ అయితే వచ్చేసింది అన్నమాట. వచ్చిన తర్వాత వీరిద్దరు కలిసి చేసిన విషయం ఏంటంటే ఇంకొక పర్సన్ని అంటే ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది ఈ మదన్ అనేటువంటి వ్యక్తి. అండ్ తను వచ్చేసి మాట్లాడలేదు, మూగ ఆవిడ అని చెప్పేసి మనం ఇక్కడైతే తెలుసుకోవచ్చు. అయితే మ్యారేజ్ చేసుకున్నారు. అండ్ చేసుకున్న తర్వాత కొన్ని నెలల పాటు సరే ముగ్గురు కలిసి కూడా ఏదో సాఫీగా సాగిపోతూ ఉంది, సాగిపోతుంది సంసారం అని చెప్పేసి అనుకునే క్రమంలో ఎందుకో మరి ఈ హస్లీకి వచ్చిన ఆలోచన లేదు అనుకుంటే మదన్కి వచ్చిన ఆలోచన ఏమనంటే ముగ్గురం ఉంటున్నాము అంటే మనకు తెలుసు కదా ఏమనంటే ఏ ఇంట్లో కూడా సింగిల్ ఒక వైఫ్ ఉంటేనే ఆ సంసారం అప్పుడప్పుడు డిస్టర్బెన్స్, చికాకులు, గొడవలు అవుతూనే ఉంటాయి కదా. అలాంటిది మదన్ అనేటువంటి వ్యక్తికి ఇప్పుడు ఇద్దరు భార్యలు, అంటే గతంలో ఇంకొక ఆవిడ ఉండే కదా, ఇప్పుడు ఈ మూగమ్మాయితో కలుపుకుంటే ముగ్గురు భార్యలు అన్నమాట. సరే ఫస్ట్ ఆవిడ ఎవరైతే ఉన్నారో తన ప్రస్తావన అనేది ఇప్పుడు అవసరం లేదు. అండ్ ఇద్దరు ఉన్నారు కాబట్టి ఈ ఇద్దరు వైఫ్లు అంటే వైఫ్లే అనుకుందాము, ఇద్దరి మధ్యలో వచ్చినటువంటి డిస్కషన్ కావచ్చు, అప్పుడప్పుడు వీళ్ళు కొట్టుకోవడం కావచ్చు, తిట్టుకోవడం కావచ్చు, ఇలాంటి జరుగుతున్న క్రమంలో ఒక కొత్త ప్రపోజల్ వచ్చిందన్నమాట. ఆ ప్రపోజల్ ఏమనంటే హస్లీ ఒక ప్లాన్కు అయితే వచ్చేసింది అన్నమాట. ఏమనంటే సరే ఏదో చేసుకునేది ఏదో మనం మ్యారేజ్ అయితే చేసుకున్నాము, కానీ అనవసరంగా ఈ మూగావిడిని పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. తన వల్ల నాకు డిస్టర్బెన్స్ అండ్ ఇబ్బంది కలుగుతుంది, ఎప్పుడంటే అప్పుడు నాతో గొడవ పడుతుంది, కాబట్టి నువ్వు ఏం చేస్తావో ఏంటో నాకు తెలియదు, కాకపోతే ఈ మూగావిడ ఎవడైతే ఈ అమ్మాయి ఎవరైతే ఉందో తనని చంపేయాలి, అంటే తనని చంపేస్తే మాత్రమే నువ్వు నేను హ్యాపీగా ఉండగలము, అండ్ 100% నువ్వు తనను చంపితే మాత్రమే నేను నీతో ఉంటా, లేదు అనుకుంటే లేదని చెప్పేసి ఒక రకమైన ప్రపోజల్ తీసుకొచ్చిందని చెప్పేసి మనం అయితే ఇక్కడ విన్నాము. అయితే అప్పుడు ఏం జరిగిందంటే ఈ మదన్ అనేటువంటి వ్యక్తి ఏం చేశాడంటే సరే మరి ఈ మూగమ్మాయిని చంపేద్దాము అనుకుంటే సరే ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి హన్స్లీ అనేటువంటి ఈ ఫస్ట్ భార్య ఎవరైతే ఉన్నారో తనతో కూడా మాట్లాడడం జరిగింది. అండ్ చంపే క్రమం ఎలా చంపుదాము ఏంటి అని చెప్పేసి మాట్లాడుకున్నప్పుడు ఈ హన్స్లీ అండ్ మదను ఒక అండర్స్టాండింగ్ అయితే రావడం జరిగింది. ఏమనంటే మనం డైరెక్ట్ గా చంపితే ఇన్ కేసు ఇది మర్డర్ కేసు కిందకు వచ్చేస్తుంది అండ్ అందరికీ తెలిసిపోతుంది, తెలిసిన తర్వాత మళ్ళీ మనం జైలుకి వెళ్లాల్సి వస్తుందేమో అని చెప్పేసి అనుకొని దానికి ఒక ప్లాన్ చేశారు. ఏమనంటే మనం చేయాలి, ఒక క్రైమ్ చేయాలి, కానీ మన చేతికి మట్టి అంటకూడదు అని చెప్పేసి అనుకొని ఏం చేశారంటే ఈ వైరాకి సంబంధించినటువంటి వైరాకి దగ్గరలో ఉన్నటువంటి ఒక విలేజ్ ఉంది, ఏదంటే బస్వాపురం సంథింగ్ అనే ఒక విలేజ్ అయితే ఉంది. ఆ విలేజ్ లో వచ్చేసి ఒక క్యాండిడేట్ గురించి చెప్పుకోవచ్చు. అండ్ ఎవరు అనుకుంటే ఈ ప్లాన్ ఏదైతే జరిగిందో ఎలా చంపాలి, ఎలా ఎవరికి తెలియకుండా చేయాలని చెప్పేసి అన్నప్పుడు ఇందులో ఉన్నటువంటి అంటే ఒక మాంత్రికుడు సమ్ ఇలాంటివి అంటే నాటు వైద్యము అండ్ పురాతన కాలంలో ఉన్నటువంటి ఈ క్రైమ్ పద్ధతులు ఎట్లా ఏంటి అని చెప్పేసి దాని గురించి తెలిసిన వ్యక్తి ఈ వైరాకి సంబంధించినటువంటి పక్కన విలేజ్ బస్వాపురం అని చెప్పేసి అనడం వల్ల అతన్ని సంప్రదిద్దాము. అండ్ అతను ఏం చేస్తాడు అనుకుంటే డైరెక్ట్ గా మర్డర్ అయితే చేయడు, కాకపోతే మాత్రం ఈ నాటు వైద్యం తెలుసు ఆయనకి, అండ్ మంత్రాలు తెలుసు, చేతబళ్ళు తెలుసు. కాబట్టి అతనికి ఎంతో కొంత మనం అమౌంట్ ఇస్తే మాత్రం అతను ఆయనకు తెలిసినటువంటి క్రమంలో ఆ ప్రక్రియలో మాత్రం ఈ మూగ అమ్మాయి ఎవరైతే ఉన్నారో, అంటే సెకండ్ వైఫ్ ఎవరైతే ఉందో తనని చంపడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అనుకోవడం జరిగింది. అయితే సరే అని చెప్పేసి వీళ్ళు ముగ్గురు మాట్లాడుకోవడం జరిగింది. ఎవరెవరు అంటే ఈ హస్లీ ఎవరైతే ఉన్నారో తను, అండ్ మదను, అండ్ ఈ మాంత్రికుడు అని చెప్పేసి అనుకునే ప్రాసెస్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ వీళ్ళు ముగ్గురు మాట్లాడుకోవడం జరిగింది. అండ్ దానికి ఫీ ఎంత అంటే ఒక 1 lakh something ఏదో అని చెప్పేసి అనడం జరిగింది. అండ్ దాంట్లో అడ్వాన్స్ కూడా కొంత అమౌంట్ అని చెప్పేసి తనకు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడి వరకు మీరు అంతా చూసారు, అంతా విన్నారు కదా. మరి నువ్వు చెప్పేదంతా బాగుంది, కానీ అసలు చనిపోయిన పర్సనే హస్లీ అన్నప్పుడు మరి అమౌంట్ ఇచ్చారు, అతనితో మాట్లాడారు, అది ఇది అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి అంటే ఇక్కడ అసలైన ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ తెలుస్తుంది అన్నమాట. ఏమనంటే మదను ప్లస్ హస్లీ ఇద్దరు కలిసి అండ్ ఈ మాంత్రికుడు అని చెప్పేసి అనే పర్సన్ తో ముగ్గురు కలిసి ఈ మూగ అమ్మాయి ఎవరైతే ఉన్నారో తనని చంపాలి అని చెప్పేసి అనుకున్నారు అని చెప్పేసి ఇక్కడ వరకు క్లియర్ గా అర్థమైంది కదా. అయితే దాని తర్వాత అసలు ట్విస్ట్ ఏంటంటే ఈ మదన్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతని బ్రెయిన్ లో అతను ఆలోచించుకున్నాడు అన్నమాట. ఏమనంటే అరే హస్లీ అండ్ నేను కలిసి మూగమ్మాయిని చంపితే, ఓకే మూగమ్మాయిని చంపితే జీవితాంతం నేను హస్లీతో ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఇన్ కేస్ ఇదే హస్లీని చంపేస్తే, అంటే ఈవిడ్నే చంపేస్తే నేను ఈ మూగమ్మాయితో ఉండొచ్చు అండ్ భవిష్యత్తులో తనతో పిల్లలు కనవచ్చు, నా ఫ్యామిలీ నేను హ్యాపీగా చూసుకోవచ్చు కదా అని చెప్పేసి అని అతను ప్లాన్ చేసుకొని ఏం చేశాడు అనుకుంటే ఫైనల్ గా ఈ హన్స్లీకి తెలియకుండానే ఈ మాంత్రికుడు అండ్ ఇతను అని చెప్పేసి అన్నాం కదా, ఇతనికి ఇంకో పద్ధతిలో చెప్పేశాడు. అంటే నాకు తెలిసి ఇలాంటి ట్విస్ట్ ఎక్కడ ఉంటదంటే అతడు సినిమా ఉంది కదా, అతడి మూవీలో వచ్చేసి మహేష్ బాబుని ఏమని అంటారంటే నువ్వు యాక్చువల్గా ఎవరు అంటే సమ్ ఒక విలన్ ఉంటాడు తను, వాళ్ళ అన్నని జస్ట్ ఏంటనంటే చంపినట్టు జస్ట్ అటెంప్ట్ చెయ్యి నువ్వు వీలైతే, అండ్ దాని తర్వాత రాజకీయంగా మాకు యూజ్ అవుతుంది అది ఇది అని చెప్పేసి అన్నప్పుడు దాని తర్వాత సరే అని చెప్పేసి మహేష్ బాబు అన్న తర్వాత దాని తర్వాత సోను సూద్తో, అదే పర్సన్ సోను సూద్తో మాట్లాడేసి సరే అతనితో మేము పార్థుతో ఇలా అన్నాము, సరే ఇంత అని చెప్పేసి అనుకున్నాము, కానీ నీతో చెప్తున్న విషయం ఏంటంటే నువ్వు చంపినట్టు అటెంప్ట్ కాదు, డైరెక్ట్ అతన్ని చంపేసే అని చెప్పేసి సమ్ ఒక డిఫరెంట్ అయిన ట్విస్ట్ ఉంటది కదా, ఆ రేంజ్ లో మనోడు మదన్ అయితే ట్విస్ట్ ఇవ్వడం జరిగింది. అండ్ అదే ఆ మాంత్రికుడికి ఏమని అంటే సాధ్యమైతే నువ్వు హన్స్లీ మీద ఏదో సమ్ అది ఇది అని చెప్పేసి ఏమనకు, అండ్ ఈ మూగమ్మాయి మీద మంత్రాలు తంత్రాలు ఏం చేయాల్సిన అవసరం లేదు, కాకపోతే ఈ హన్స్లీని కొంచెం నమ్మిద్దాము, నేను ప్లస్ నువ్వు అంతా ఓకే అని చెప్పేసి అనుకొని ఏదో ఒక రోజు ఈ హన్స్లీని తీసుకెళ్ళేసి బయటికి తీసుకుపోయి తనని చంపేద్దాము, ఈ విషయము నీకు నాకు తప్ప ఎవరికి బయటికి రాకూడదని చెప్పేసి వీళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ అయితే అయిపోయిందన్నమాట. అయిపోయిన తర్వాత ఏం చేశారంటే హన్స్లీకి డౌట్ రాకూడదని చెప్పేసి ఏమన్నారంటే, ఈ మూగ అమ్మాయిని చంపాలి అనుకుంటే Hansli plus Madan plus and ఈ మాంత్రికుడు ఇతనితో పాటు ఒకళ్ళిద్దరు అందరూ కలిసి దూరం, అంటే నాకు తెలిసి ఇదంతా ప్లాన్ చేస్తున్నది ఈ హన్స్లీకి కావచ్చు, అండ్ నాకు అసలు ఏ విధంగానూ ఈవిడికి తెలియదు అన్నమాట. తెలియదు కాబట్టి ఈవిడిని ఏమని నమ్మించారంటే, ఈ టేకుల తండ కావచ్చు, బాసిత్ నగరు, విక్రమ్ నగరు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి దగ్గరలో ఎక్కడైనా ఈ హన్స్లీని చంపగలిగితే భవిష్యత్తులో ఈవిడ శవం కావచ్చు, లేదనుకుంటే ఏదైనా ఆనవాళ్ళు కావచ్చు, ఇది ఏదైనా దొరికితే మాత్రం మనం భవిష్యత్తులో జైలుకి వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి ఆ క్రమంలో ప్రీ ప్లాన్డ్ గా ప్లాన్ గా ఏం చేశారని అంటే ఈ హన్స్లీతో చెప్పడం జరిగింది. ఏమనంటే ఇక్కడెక్కడ కాదు, చాలా అంటే చాలా దూరంలో ఒక ప్రాంతం ఉంటుంది, అది వచ్చేసి కోదాడ నుండి హుజూర్ నగర్, హుజూర్ నగర్ నుండి ఇంకా అవతలకు ఉన్నటువంటి ఒక అడవి ఉంటుంది. ఆ అడవిలో వచ్చేసి కొన్ని తాంత్రిక పూజలు చేయాలి, క్షుద్ర పూజలు చేయాలి. అండ్ ఇవన్నీ చేసిన తర్వాత అక్కడ నుండి మనం ఒక పసరు లాంటిది ఏదైనా ఉపయోగిస్తే మాత్రం ఈ మూగమ్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈవిడ చనిపోతుంది అని చెప్పేసి అనడంతో తను కూడా హన్స్లీ కూడా అంటే ఎప్పుడు ఈవిడ చనిపోతుందా, ఎప్పుడు ఈవిడ్ని చంపుదామా అని చెప్పేసి ఈవిడ అనుకొని వీళ్ళు ఏం చెప్తున్నారో ఏంటి అంతా కూడా వినేసి సరే మీరు చెప్పిందల్లా వింటానని చెప్పేసి అనుకొని ఇక్కడ ఎక్కడ నుండి ఖమ్మము ఈ విక్రమ్ నగర్ ఏదైతే ఉందో అండ్ దాని తర్వాత ఈ టేకుల తండా ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ నుండి అంతా వీళ్ళు ప్రీ ప్లాన్డ్ గా ముందే అనుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ నుండి కారు అంటే ప్రత్యేకంగా ఒక కారు తీసుకోవడం జరిగింది. కారులో ఎవరు అని అంటే ఈ మాంత్రికుడు అని చెప్పేసి అన్న పర్సన్ అండ్ ఇతనితో పాటు ఇంకొక ఒకళ్ళు ఇద్దరు సంథింగ్ ఎవరో ఉండే అనుకుంటా, వీళ్ళందరూ కలిసి కూడా ఈ హన్స్లీని కారులో తీసుకొని వెళ్ళడం జరిగింది. ఎక్కడ కూడా ఈవిడ డౌట్ పడట్లేదు. ఎందుకనంటే అరే మూగ అమ్మాయిని చంపడానికి వీళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నారు కదా, అండ్ ఈవిడ తొందరలో చనిపోతుంది కాబట్టి నేనేం చేయగలను, నా తరపున నేను ఎలాంటి ప్రక్రియ ఎలాంటి పూజలు ఏం చేస్తే మాత్రం ఆవిడ చస్తుందని చెప్పేసి అనుకొని సరే అని చెప్పేసి అసలు ఏ మాట మాట్లాడకుండా పక్కాగా అంటే మన వాళ్ళు మన బంధువులు లేదనుకుంటే నాకు ఫేవర్ చేసేవాళ్ళు అని చెప్పేసి అని వాళ్ళతో బయలుదేరడం జరిగింది. బయలుదేరిన తర్వాత అదే కోదాడ నుండి ఆ అవతలికి అంటే హుజూర్ నగర్ వెళ్ళడం జరిగింది. హుజూర్ నగర్ నుండి అవతల ఉన్నటువంటి ఒక అడవి ప్రాంతము. లాస్ట్ వీడియోలో నేను అంతా కూడా దాని గురించి చూపించాను అండ్ ఆ వీడియోలో మీరు కూడా చూసుకోవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే నాకు తెలిసి చాలా మంది చెప్తున్నారు కారులో జర్నీ చేసేటప్పుడే ఈవిడ్ని చంపేయడం అంటే గొంతు నులిమి చంపేయడము, లేదనుకుంటే ఈ పసరు పద్ధతి ఏదైనా దీని అంటే తన మీద ఉపయోగించారని చెప్పేసి అనుకోవచ్చు. కానీ నాకు తెలిసి అది జరగలేదు. ఎందుకనంటే ఈ హుజూర్ నగర్ ఏదైతే ఉందో దాని అవతల ఇంకా చాలా దూరం అన్నమాట. ఆ దూరం నుండి మళ్ళీ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో అక్కడ నుండి నాకు తెలిసి ఒక 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది అడవి లోపలికి. ఆల్రెడీ మనం వెళ్ళాం కదా, వెళ్ళినప్పుడు ఆ ప్రాంతం అదంతా చూసాము కాబట్టి తనని కారులో చంపేసి అక్కడ నుండి మోసుకుంటూ వెళ్ళడం అంటే 2 కిలోమీటర్లు మోసుకుంటూ తీసుకుంటూ వెళ్ళడం అంటే అది జరగని ప్రక్రియ అన్నమాట. అండ్ ఎవరైనా చూసినా కానీ అరే ఏదో చేస్తున్నారు అదని చెప్పేసి అనుకుంటారు. కాబట్టి ఈవిడ్ని మాట్లాడకుండా మనం ఎవరికి తెలియకుండా లోపలికి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి పూజలు చేద్దామని చెప్పేసి తీసుకెళ్లడంతో తను కూడా హ్యాపీగా వాళ్ళతో పాటు వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిన తర్వాత పర్టికులర్ ఒక ప్లేస్ అనేది చూసుకోవడం జరిగింది. అక్కడికి చూసుకున్న తర్వాత ఈవిడతో చెప్పారన్నమాట. ఏమనంటే ఈ మూగమ్మ ఎక్కడైతే ఉందో ఏదో ఒక ప్రాంతంలో ఒక 100 కిలోమీటర్ల అవతల ఉంది కదా, అక్కడ ఆవిడ మీద మనం ఇప్పుడు ప్రయోగించేటువంటి క్షుద్ర పూజలు కావచ్చు, ఈ మంత్రాలు కావచ్చు, లేదు అనుకుంటే ఇదంతా కూడా జరగాలి అనుకుంటే కొన్ని రకాల మనం పూజలు చేయాలి. అండ్ పూజ చేసిన తర్వాత ఒక రకమైన అంటే పసరు పద్ధతి, అంటే పాత పురాతన కాలంలో అంటే ఇతరులను అంటే వేరే వాళ్ళని చంపడానికి కావచ్చు, లేదు అనుకుంటే కాళ్ళు చేతులు పడిపోయేలాగా కావచ్చు, లేదు అనుకుంటే వాళ్ళని ఏదో ఒక రకంగా వాళ్ళ హెల్త్ని పాడు చేసే విధంగా ఉన్నటువంటి ఆ కెమికల్ ఏదైతే ఉందో, ఆ పసరు పద్ధతి ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ముందుగానే తయారు చేసుకోవడం జరిగింది. అండ్ ఈవిడ ఈ హస్లితో చెప్పడం జరిగిందన్నమాట. ఏమనంటే నువ్వు కానీ ఈ పసరు తాగడము, మేము చెప్పినటువంటి ఈ పూజలు ఇవన్నీ చేయగలిగితే మాత్రం నువ్వు ఎప్పుడైతే తాగుతావో తాగి దీని ప్రభావం కొంచెం చూపించిన తర్వాత ఆటోమేటిక్గా ఆ మూగమ్మ ఎక్కడున్నా కానీ ఆవిడ చనిపోతుందని చెప్పేసి అనడంతో ఈవిడ కూడా ఓకే ఓకే అంతా అంటే నేను అమౌంట్ ఇస్తున్నాను అంటే మేము చెప్పిందల్లా వింటున్నారు కాబట్టి నాకేం డేంజర్ లేదు అండ్ ఆవిడ మాత్రమే చనిపోతుందని చెప్పేసి అనుకొని ఆ పసరు ఏదైతే ఉందో తను తాగడం జరిగింది. తాగిన తర్వాత కొన్ని నిమిషాల వరకు అది పనిచేసింది. నాకు తెలిసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు అక్కడే ఉన్నారని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ దీని ప్రభావం వల్ల ఆవిడ అక్కడే చనిపోవడం జరిగింది. నాకు తెలిసి రెండు విషయాలు కావచ్చు. ఏమనంటే ఆవిడంతటా ఆవిడే వీళ్ళు చెప్పినటువంటి మాటల్ని నమ్మి తాగి చనిపోవచ్చు, లేదు అనుకుంటే అది చాలా లోపలికి కదా అండ్ నైట్ టైం అంట వీళ్ళు తీసుకుపోయింది కాబట్టి ఎవరు జనసంద్రత కూడా పక్కన ఏమీ ఉండదు కాబట్టి ఈవిడ తాగినా లేదు అనుకుంటే వీళ్ళే బలవంతంగా నోట్లో పోసేసి చంపేయడం అన్నా ఏదో ఒకటైతే జరిగిందన్నమాట. జరిగిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే అక్కడ నుండి వెళ్ళిపోవడం జరిగింది. ఆ శవాన్ని కూడా అక్కడ వదిలేశారన్నమాట. దాని తర్వాత ఏమనంటే వాస్తవానికి అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి చాలా మందికి అంటే ఎవరికి తెలియదు. ఈ హస్లీ అనేటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో తన దగ్గరే, అంటే మదన్ దగ్గరే ఉంది, లేదు అనుకుంటే వాళ్ళ బిడ్డ ఎవరైతే ఉన్నారో తన దగ్గరికి వెళ్ళిందేమో సమ్ అని చెప్పేసి ఈ టేకుల తండాకి సంబంధించినటువంటి విలేజర్స్ ఎవరైతే ఉన్నారో తన గురించి పూర్తిగా మర్చిపోయారన్నమాట. కానీ కాలక్రమేణా ఏదైతే ఉందో ఏదో ఒక రోజు బయటికి రావాల్సిందే కదా అన్నట్టుగా సమ్మ ఈవిడ కనబడకపోవడం, 4-5 రోజులు అవుతున్నా ఇటు అమ్మాయిల వైపు రాకపోవడం, అండ్ దాని తర్వాత అక్కడ కూడా లేకపోయేసరికి సమ్ ఒక రకమైన డౌట్ రావడంతో ఈ హస్లీకి సంబంధించినటువంటి పాప, చిన్న పాప ఎవరైతే ఉందో తను వచ్చేసి స్టేషన్కి వెళ్ళేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమనంటే అసలు ఏం జరిగిందో ఏంటో, మా మదర్ కనిపించట్లేదు, మిస్సింగ్ కేసు, అండ్ నాకు తెలిసి అయితే ఈ మదన్ అనేటువంటి వ్యక్తి ఏదైనా చేశాడా, ఎక్కడికైనా తీసుకెళ్ళాడా, సమ్ ఏదో జరిగి ఉంటుందని చెప్పేసి అనడంతో దాని తర్వాత ఆ వైరాకి సంబంధించినటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేసు ఫైల్ అయితే చేయడం జరిగింది. అండ్ మిస్సింగ్ కేసు, దాని తర్వాత అసలు ఏం జరిగింది ఏంటని చెప్పేసి విచారించిన తర్వాత ఈ మదన్ అనేటువంటి వ్యక్తి కూడా అంటే ఎక్కువ నాన్చడము అది ఇది అంతా చేయకుండా అతను డైరెక్ట్ చెప్పేయడం జరిగింది. ఏమనంటే అవును హన్స్లీని మేమే చంపేశాము, అంటే నేను చంపించాను వేరే వేరే ఆ వ్యక్తుల ద్వారా, అండ్ చంపినటువంటి పద్ధతి ఏంటి ఎట్లా అని చెప్పేసి, అండ్ ఎంత అమౌంట్ ఇచ్చాను, ఎవరెవరు దీంట్లో పార్టిసిపేట్ చేశారు అని చెప్పేసి ఇదంతా క్లియర్ కట్ గా చెప్పేయడం జరిగింది. అండ్ శవం ఎక్కడుంది అని చెప్పేసి అన్నప్పుడు కూడా వీళ్ళందరూ కూడా కలిసి ఇక్కడ నుండి ఆ హుజూర్ నగర్ అవతల ఉన్నటువంటి ఆ అడవి ప్రాంతానికి తీసుకెళ్లడం జరిగింది. అండ్ ఆ శవాన్ని కూడా చూపించడం జరిగింది. ఇదంతా ప్రాసెస్ ఇట్లా ఇట్లా అని చెప్పేసి అనడం జరిగింది. అయితే ప్రస్తుతానికి నాకు తెలిసి మదను వచ్చేసి కస్టడీలో తీసుకోవడం జరిగింది. అండ్ దాని తర్వాత ఈ మాంత్రికుడు అని చెప్పేసి అనేటువంటి ఈ పర్సన్ ని కూడా తీసుకోవడం జరిగిందని చెప్పేసి అన్నాము. అండ్ ఇందులో ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా పార్టిసిపేట్ చేశారు అండ్ సహకరించారని చెప్పేసి అయితే ఇందులో మనం వినొచ్చు. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఇక్కడ తెలుస్తుంది. అయితే ఇందులో మీరంతా స్టోరీ అంతా విన్నారు కదా, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు క్లియర్ కట్ గా వివరించాను. అయితే ఇందులో అసలు తప్పు ఎవరిది అనుకుంటున్నారు? అండ్ సమ్ హన్స్లీ అంటే పిల్లలు ఉండగానే ఇటు వదిలేసి అతనితో వెళ్ళడం అతనిది తప్పంటారా, తనది తప్పంటారా? లేదు అనుకుంటే మాత్రం ఇద్దరు పిల్లల తల్లి ఉన్నా కానీ ఈ హన్స్లీని తీసుకెళ్ళినటువంటి మదన్ది తప్పంటారా? లేదు అనుకుంటే వీళ్ళని నమ్మి పెళ్లి చేసుకొని వచ్చినటువంటి ఆ మూగ అమ్మాయిది తప్పు అనుకుంటున్నారా? ఇదంతా చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుందో, ఎవరిది తప్పు అనుకుంటున్నారో ఏంటో అని చెప్పేసి మీరు అనుకుంటే దాని గురించి మీరు కామెంట్ అయితే మన కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. అండ్ దాని తర్వాత ఏంటంటే దీనికి సంబంధించినటువంటి ఎక్కడికి తీసుకెళ్లారు, ఎలా చంపారు, ఆ అడవి ప్రాంతం ఎట్లుంటుంది అండ్ ఎంత దారుణంగా ఉంటుంది ఏంటనేది కూడా గతంలో నేను ఒక వీడియో అయితే చేశాను. అండ్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంది. అండ్ దానికి సంబంధించిన లింక్ కూడా నేను ఇక్కడ పైన పెడతాను, వీలైతే మీరు చూడొచ్చు. ఓకేనా? నా ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భవిష్యత్తులో ఇలాంటి ఏ వీడియో వచ్చినా కానీ మీ ముందుకు తీసుకురావడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఓకేనా? Thank you.